హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Tulasi. Welcome to Tulasi YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటి అన్నది మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుందండి. అవునండి, మన ఛానల్కి అయితే సెకండ్ పేమెంట్ కూడా వచ్చేసింది. సో మనకి ఇంత తొందరగా మన ఛానల్ ఇంత తొందరగా గ్రోత్ అవ్వడానికి మీరే కారణమండి. నేను జూన్ నెలలో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. 1 మంత్లోనే మానిటైజేషన్ అనేది పూర్తయిపోయింది. సెప్టెంబర్లో ఫస్ట్ పేమెంట్ రావడం, మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు ఈ 4 నెలలకి సెకండ్ పేమెంట్ కూడా వచ్చేసింది. మన ఛానల్ ఇంత తొందరగా ఇంత మంచిగా గ్రోత్ అయిందంటే దానికి తప్పకుండా మీరే కారణం అని చెప్తానండి. సో అందుకనే నేను సెకండ్ పేమెంట్ కూడా వీడియో చేస్తున్నాను. అలాగే మన ఛానల్కి 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. తొందరలోనే 10,000కి చేరుకోవాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం అండి. ప్లీజ్ సపోర్ట్ చేసి మన ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ సెకండ్ పేమెంట్ ఎంత వచ్చిందంటే అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత అమౌంట్ అయితే వచ్చేసింది. సో ఇంత అమౌంట్ వస్తుందని నేను అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. ఎంత అని చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి
నాకు ఫస్ట్ వచ్చిన శాలరీ మీద 5 టైమ్స్ ఎక్కువ వచ్చింది కాబట్టి నా ఫస్ట్ శాలరీ వచ్చిన వీడియో మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన పేమెంట్ ఎంత అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. ఆ వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చిన పేమెంట్ కంటే 5 టైమ్స్ అయితే ఎక్కువ వచ్చిందండి సెకండ్ పేమెంట్ అయితే. నాకు ఫస్ట్ వచ్చిన పేమెంట్ మీద 5 టైమ్స్ అయితే ఎక్కువ వచ్చిందండి. సో అందుకని నాకు ఇంత హ్యాపీగా ఉందన్నమాట. సో అది ఎంత ఫస్ట్ పేమెంట్ ఎంత అని తెలియాలంటే ఖచ్చితంగా ఫస్ట్ వీడియో చూడాల్సిందేనండి. కానీ ఇంత అమౌంట్ వచ్చింది కదా, ఇది మీ వల్లే వచ్చింది కదా, సో అందుకని ఇందులోది కొంత అమౌంట్ మీకు ఇద్దామనుకుంటున్నాను. అది ఊరికనే కాదండోయ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెస్ట్ కామెంట్ పెట్టిన 10 మందికి ఒక్కొక్కరికి 1000 చొప్పున ఫోన్పే చేస్తానండి. అర్థమైంది కదా? 10 మందికి బెస్ట్ కామెంట్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టిన వాళ్ళకి ఒక్కొక్కరికి 1000 చొప్పున ఫోన్పే చేస్తాను. ఓకేనా? అర్థమైంది కదా? సో మరి ఇంత అమౌంట్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో మీతో షేర్ చేసుకొని ఇందులో కొంత అమౌంట్ మీకు ఇద్దామనుకుంటున్నాను. సో నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి, thank you so much. So నాకు ఇంత అమౌంట్ రావడం అసలు కళ నిజమా అనిపిస్తుందండి.
ఏంటి ఇక్కడున్నాను? నేను వీడియో చేస్తున్నాను కదా, ఇక్కడున్నానేంటి? అంటే నాకు సెకండ్ పేమెంట్ రావడం, అందులోని 5 టైమ్స్ ఎక్కువ రావడం, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 1000 ఇస్తానడం, ఇదంతా కల. ఇప్పటిదాకా చెప్పింది కల్లో చెప్తున్నానా? నిజమేమో అని మురిసిపోయాను. ఈ వీడియో అయితే జస్ట్ ఫన్ కోసం చేశానండి. సో ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ వీడియో ఫన్గా అనిపించిందా మీకు, సీరియస్గా అనిపించిందో, మీ ఫీలింగ్ ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. ప్లీజ్ ఎవరు తప్పుగా తీసుకోకండి, జస్ట్ ఫన్ కోసం చేశాను అంతే.
Thanks for watching.